Hello friends, welcome back to our channel. Indira Gandhi పేరుతో విడుదలైన ఈ రూపాయి నాణెం తాజాగా జరిగిన నాణాల ప్రదర్శనలో ఏకంగా 9 కోట్ల రూపాయలు అమ్ముడై దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. సాధారణంగా ఒక రూపాయి నాణెం అంటే చిన్నతనపు ఖర్చులకు ఉపయోగించే సాధారణ వస్తువు అనే భావన మనకు ఉంటుంది. కానీ కొన్ని నాణాల వెనుక చరిత్ర, అరుదైనతనం, గుర్తింపు వంటి అంశాల వల్ల వాటికి కోట్ల విలువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇందిరాగాంధీ నాణెం కూడా అటువంటి అరుదైన నాణాల్లో ఒక. ఈ నాణెం విశేషాలకు వస్తే ఇది 1985లో విడుదల చేయబడింది. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ 1984లో హత్యకు గురైన తర్వాత ఆమె సేవలను గుర్తిస్తూ భారత ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ స్మారక నాణాన్ని విడుదల చేసింది. ఇది నికెల్ మిశ్రమంతో తయారు చేయబడిన నాణెం. బరువు సుమారు 8 గ్రాములు కాగా విస్తీర్ణం 28 మిల్లీమీటర్లు ఉంటుంది. ఈ నాణెం ముందు భాగంలో మధ్యలో ఇందిరాగాంధీ ముఖ చిత్రం చెక్కబడి ఉంటుంది. ముఖ చిత్రం పైన ఇందిరాగాంధీ అని హిందీలో కనిపిస్తుంది. ముఖ చిత్రం దిగువన ఆమె పుట్టిన సంవత్సరం 1917 మరియు మరణించిన తేదీ 1984 అనే సంవత్సరం స్పష్టంగా ముద్రించబడి ఉంటాయి. నాణెం వెనుక భాగంలో భారతదేశపు అధికారిక ప్రతీక అయిన సింహస్తంభం ఉంటుంది. దాని దిగువన సత్యమేవ జయతే అనే పదాలు ఉంటాయి. అలాగే భారత ప్రభుత్వం ఒక రూపాయి మరియు సంవత్సరం కూడా ముద్రించబడి ఉంది. ఇప్పుడు ఈ నాణెం ఎందుకు 9 కోట్లకు అమ్ముడైంది అన్నది అసలు విశేషం. ఇది సాధారణ నాణెం కాదు, చాలా అరుదుగా మాత్రమే విడుదలైన ప్రత్యేక నాణెం. అంటే ఇది సాధారణ వినియోగానికి కాకుండా గుర్తుగా ఉంచే నాణెంగా తయారు చేయబడింది. దీన్ని ప్రత్యేక పద్ధతిలో మెరిసేలా నాణ్యమైన రూపంలో తయారు చేశారు. ఇలాంటి నాణాలను చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే తయారు చేస్తారు. ఈ నాణెం ఎంతో శుభ్రమైన స్థితిలో ఉండటం, ఎటువంటి మచ్చలు లేకుండా ఉజ్వలంగా మెరుస్తూ ఉండటం వల్ల దీనికి కలెక్టర్లలో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. నాణాల ప్రదర్శనలో పాల్గొన్న ఓ ప్రఖ్యాత సేకరణదారుడు దీన్ని ఏకంగా 9 కోట్ల రూపాయల ధరకు కొనుగోలు చేశాడు. ఇది చరిత్రలో అరుదైన అమ్మకాలలో ఒకటిగా గుర్తించబడింది. తయారీ సంవత్సరం, లోహపు నాణ్యత, అరుదైన ధనం, నాణెం పరిస్థితి, చరిత్రలో దాని ప్రాముఖ్యత వంటి అంశాలపై ఆధారపడి ఉంటాయి. ఇదే నాణెం ప్రతి ఒక్కరి దగ్గర ఉండకపోవచ్చు. ఉన్నా కూడా ఇది నాణ్యమైన స్థితిలో లేకపోతే అంతటి విలువ చెల్లదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.